ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక హోస్ట్గా నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టి పెట్టగానే ఇక అబ్బాయిల్లో నిఖిల్తో మొదలు పెట్టేశారు. నిఖిల్, నీ ఆట చాలా చక్కగా ఉందయ్యా. బయట నీ పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. చూడటానికి అంత దృఢంగా ఉంటావు, మరి అంత వీక్గా ఉన్నావేంటి, అలా ఏడుస్తూ ఉన్నావు అంటూ నిఖిల్ ఏడవడంపై స్పందిస్తూ వచ్చేసారు. అయితే ఎక్కువగా ఆలోచించకుండా మనసులో విషయాలన్నీ పక్కన పెట్టి గేమ్ పైన మాత్రమే దృష్టి పెట్టు, నీ పైన నీ ఫ్యాన్స్కి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అంటూ నాగార్జున అయితే ఆటకి మంచి సిగ్నల్స్ ఇస్తూ అయితే దూసుకెళ్ళిపోమంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక నిఖిల్ సంచాలకుడిగా వ్యవహరించిన తీరుపై కూడా స్పందించడం జరిగింది. నాగార్జున ఈసారి ఎంతో సాఫ్ట్గా మాట్లాడుతూ వచ్చేసారు. అలానే ఈ ఫస్ట్ వీకెండ్లో కోటింగ్ కాస్త తగ్గించి కామెడీ ఎక్కువగా ఎక్కిస్తూ కనిపించడం జరిగింది. అయితే ఇప్పటికే నిఖిల్పై భారీ ఎక్స్పెక్టేషన్స్ అభిమానులు పెట్టుకుంటూ ఉంటే నిఖిల్ మాత్రం సోనియాతో ఫ్రెండ్షిప్ చేయడం అనేది తనకి కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ని తెచ్చిపెట్టేలా ఉంది. మరి ఆ విషయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.